కన్నెపిల్ల సొగసు చూడు మహారాజా, వన్నెలాడి నగవు నాది. వెన్నెలొలుకు మొగము చూడు మహారాజా, వెన్నెలాంటి మనసు నాది. సిగలో పువ్వులే సిగ్గుతో రాలెరా, సిగలో పువ్వులే సిగ్గుతో రాలెరా, అందెల రవళిలో వీణలు మ్రోగెరా. నా చిరునవ్వులో తేనెల జల్లులు, నా చిరునవ్వులో తేనెల జల్లులు, గుండెలు జల్లనగా కోరిక నూరెరా. కన్నెపిల్ల సొగసు చూడు మహారాజా, వన్నెలాడి నగవు నాది. వెన్నెలొలుకు మొగము చూడు మహారాజా, వెన్నెలాంటి మనసు నాది. ఈ సింగారము ఇంత వయ్యారము, ఈ సింగారము ఇంత వయ్యారము, ఎందున లేదురా అంజము వేతురా. ముద్దుల గుమ్మను మోహించానురా, ముద్దుల గుమ్మను మోహించానురా, మురిపము గూర్చరా ముచ్చట తీర్చరా. కన్నెపిల్ల సొగసు చూడు మహారాజా, వన్నెలాడి నగవు నాది. వెన్నెలొలుకు మొగము చూడు మహారాజా, వెన్నెలాంటి మనసు నాది. చల్లని చూపులో లాలించేనురా, చల్లని చూపులో లాలించేనురా, కళ్ళ పాలలో సేవించేనురా. ఆట పాటలో ఆనందించరా, ఆట పాటలో ఆనందించరా, ఆశలు తీర్చుమురా ఆదరించరారా. కన్నెపిల్ల సొగసు చూడు మహారాజా, వన్నెలాడి నగవు నాది. వెన్నెలొలుగు మొగము చూడు మహారాజా, వెన్నెలాంటి మనసు నాది.